నాగర్కర్నూల్ జిల్లా నాగర్ కర్నూల్ మండలం శ్రీపురం గ్రామంలోని సర్పంచ్గా గీతా నరసింహారెడ్డి, తూడుకుర్తిలోని గ్రామ సర్పంచ్గా లక్ష్మీ కరుణాకర్ రెడ్డి, గుడిపల్లిలోని గ్రామ సర్పంచ్గా అశోక్ రెడ్డి సోమవారం నాడు ప్రమాణ స్వీకారం నిర్వహించుకున్న సందర్భంగా వీరి ఆహ్వానం మేరకు శుభాకాంక్షలు తెలిపి వారికి సన్మానం చేసిన నాగర్కర్నూల్ ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో నూతనంగా గెలుపొందిన గ్రామ పంచాయతీల సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ప్రజాప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని ఆయన సూచించారు.
శ్రీమతి కూచుకుల్ల గీత అను నేను
శ్రీమతి కూచుకుల్ల గీత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
మరియు విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గౌరవనీయుల శ్రీ కూచుకుల్ల గీతా నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్ వెంకటయ్య గారికి, భూపెల్లి వెంకటయ్య గారికి, 12 మంది వార్డు మెంబర్లకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, గ్రామ పెద్దలకు, మహిళా సోదరులకు, సోదరి సోదరిమణులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మరొకసారి కొత్తగా ఎన్నికైన సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్, వార్డు మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పటికే 2 సంవత్సరాలు ఆలస్యమైంది. ఇప్పటి నుంచి గ్రామాలను మంచిగా తీర్చిదిద్దుకొని నూతనంగా ఎన్నికైన సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, డిప్యూటీ సర్పంచ్ కానీ అందరూ కూడా మంచి కృషితో గ్రామాలను తీర్చిదిద్దుకోవాలని మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎమ్మెల్యే తరఫున ఎటువంటి ఫండ్లు కావాలన్నా కూడా తప్పకుండా నా వంతు సహకారము, సాయం తప్పకుండా ఎల్లప్పుడూ ఉంటుంది. మన ముఖ్య ప్రజాపాలన నినాదంతో రావడం జరిగింది కాబట్టి ప్రజలకు సంబంధించి వైద్య, విద్య, వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి అవసరాలున్నా కూడా దాన్ని ముందస్తు పాయింట్ గా తీసుకొని దాన్ని ప్రతి ఒక్కటి కూడా మంచి చేసే విధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ ఎటువంటి సమస్యలున్నా తీర్చిదిద్దాలని ఈ యొక్క నూతనంగా ఎన్నికైన సభ్యులకు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.